అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel. నేడు బనగానపల్లి పట్టణంలోని మండల పరిషత్ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు.
రాష్ట్రంలోనే కాక ఇప్పుడు మన బనగానపల్లి మండలాన్ని కూడా అన్ని గత 5 సంవత్సరాల నుంచి నిర్లక్ష్యానికి గురైపోయింది. 5 సంవత్సరాల నుంచి నిర్లక్ష్యమైనటువంటి ఈ మండలానికి దాదాపుగా వందల కొద్ది కోట్ల కోట్ల రూపాయలు ఈరోజు నిధులు తీసుకురావడమే కాకుండా అధికారుల సమక్షంలోనే పర్యవేక్షణ చేస్తూ అభివృద్ధి చేస్తా ఉన్నాం. అటు పంచాయతీరాజ్ కావచ్చు, ఇటు ఆర్ఎండ్బి కావచ్చు, అనేకమైనటువంటి ప్రతి శాఖలోనూ కూడా ఇందాక హాస్టళ్ళు చెప్తే హాస్టల్ల విషయాలు కావచ్చు, పంచాయతీరాజు, ఆర్ఎండ్బి, అదేవిధంగా ముఖ్యంగా బనగానపల్లె పట్టణంలో ఇప్పటికే 60 కోట్ల నుంచి 70 కోట్ల వరకు అండర్ గ్రౌండ్ డ్రైన్లకు ప్రణాళికలు చేసి 50 కోట్ల పైన ఈరోజు ఖర్చు పెట్టడం జరిగింది. 50 అయింది కదా సీను, 50-55 కోట్లకు బనగానపల్లె టౌన్ మొత్తం కూడా అండర్ గ్రౌండ్ చేయాలనేటువంటి ఒక దీక్షతో మా అధికారులందరినీ కూడా ఈరోజు ప్రతి 10 రోజులకు ఒకసారి నేనే రివ్యూ చేసుకుంటూ నాడు ఏ విధంగా ఉండేది బనగానపల్లె పట్టణం, ఈ రోజు ఏ విధంగా ఉంది అనే దాన్ని కూడా తీసుకెళ్తున్నాం. అదేవిధంగా గ్రామాలలో గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైనటువంటి సీసీ రోడ్లు కూడా వేయటం జరుగుతూ ఉంది. ప్రతి గ్రామానికి 20 లక్షలు, 40 లక్షలు, 50 లక్షలు. ఒక్క పలుకూరు గ్రామానికి కోటి పైన, కోటిన్నర రూపాయలు ఇచ్చాము. నందవరానికి కోటి రూపాయల పైన ఇవ్వడం జరిగింది. అన్ని గ్రామాలకు కూడా ఆ యొక్క గ్రామాన్ని బట్టి, జనాభాను బట్టి, జనాభా ప్రాతిపదికన కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. అటు అభివృద్ధితో పాటు ఏదైతే రైతుల సంక్షేమం కోసం ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఈ యొక్క యూరియాను 2 రోజులు ఎక్కువ.